Krishnakumari గారు, అసలు ఈ సినిమాల్లో ఈ బూతులు లేకుండా ఆడవా సినిమాలు? ఎందుకు డబుల్ మీనింగ్ డైలాగ్స్తో, వెకిలి వేషాలతో సినిమాలు వస్తూ ఉంటాయి? మంచిగా తీస్తే సినిమాలు ఆడవా?
అంటే మేము మంచిగా తీస్తే చూడరు అని వీళ్ళు అంటారు. వీళ్ళు ఏమంటారంటే మరి అసలు మంచిగా తీయొచ్చు కదా వాళ్ళు, మేము అలానే చూస్తారని వీళ్ళు ఎలా డిసైడ్ చేస్తారు అని వీళ్ళు అంటారు. కానీ ఒకటైతే వాస్తవం, ఒకప్పుడు ఎప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా అన్నారు ఈ మాట. ఏంటంటే పలానా సినిమాలే తీయండి అని చెప్పి ఎవ్వరూ బూత్ సినిమాలు తీయండి అని ఉద్యమాలు చేయరు, మాలాంటి వాళ్ళతో సహా.
అవును.
దేనికి ఉద్యమాలు చేస్తాం? బూత్ సినిమాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరిగినాయి కానీ బూత్ సినిమాల కోసం ఉద్యమాలు జరగలేదుగా.
అవును.
అంటే దీని అర్థం ఏంటి? బూతులు లేకుండా, ద్వంద్వార్థపు మాటలు లేకోకుండా నీట్గా పిక్చర్స్ తీస్తే జనాలు చూస్తారు.
చూస్తారు.
మీరేం చేస్తున్నారు? మీకు ఆశ, దురాశ, ఇంకేమన్నా ఉంటే ఆశ, పేరాశ, ఇవన్నీ ఉండబట్టి నేను ఎక్కువ ఎక్స్పోజింగ్ పెట్టిచ్చేసేసి మహిళలతోటి, నేను ఎక్కువ బూతులు మాట్లాడిచ్చేసేస్తే నా సినిమా ఎక్కువ మంది చూస్తారు, నేను ఎక్కువ పామేసుకోవచ్చు, చీపురు కట్టలతో ఊడ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు ఇలా అలవాటు చేస్తున్నారనే అంటా నేను. అలా కాని పక్షంలో అందరూ ఒకే రకమైన సినిమాలు తీశారనుకోండి. ఇప్పుడు మీరు సినిమా యూనియన్లో మీకు కావాల్సిన హక్కుల గురించి, మీకు కావాల్సిన రాయితీల గురించి మీరు కూర్చుని అందరూ ఒప్పుకుని దాని ప్రకారం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారా లేదా?
అవును.
మరి చేస్తున్నప్పుడు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటానికి మీ అందరూ కలిసికట్టుగానే ఉంటున్నారు కదా. మరి ఈ మంచి సినిమాలు తీసే దగ్గర కూడా కలిసికట్టుగా ఎందుకు ఉండలేకపోతున్నారు మీరు? అసలు ఎవరో చెత్త సినిమా తీయలేదనుకోండి, అందరూ మంచిగా చూస్తున్నారు అనుకోండి, జనాలు ఏం చేస్తారు?
మంచివే చూస్తారు,
ఖచ్చితంగా అవే చూస్తారు.
ఎందుకంటే సినిమా ప్రభావం సమాజం మీద చాలా ఉంటుంది,
ఖచ్చితంగా ఉంటుంది, అందులో డౌటే లేదు.
ఒక భారతీయుడు సినిమా వచ్చినప్పుడు ప్రతి భారతీయుడు మేల్కొన్నాడు, అబ్బా ఇంత మంచి సినిమా వచ్చింది, ఇలా ఉండాలి, అవినీతికి వ్యతిరేకంగా లంచగొండితనం లేకుండా ఉండాలి అని అందరూ స్వాగతించారు. సో అలాంటి మంచి సినిమాలు వస్తే ఖచ్చితంగా ఆదరిస్తారు.
అనుకున్నారు. ఎంతమంది దాన్ని ఫాలో అయ్యారు లేదు అనేది వేరే విషయము. ముందైతే ఇప్పుడు ఒక విత్తనం వేసి మొక్క అయిన వెంటనే కాయలు రావు కదా.
అవును.
ఒక విత్తనం అంటూ అసలు వేస్తేనే ఒక మొక్క అనేది వస్తుంది. మొక్క అనేది పెరిగి పెద్దయ్యి మహావృక్షం అయితేనే కాయలు పళ్ళు వస్తాయి మనకి. అందుకని అసలు మీరు ఒక మొక్కే వేయకోకుండా కాయలు రాలేదు, ఫలాలు రాలేదు అంటే ఎలా కుదురుతుంది? మార్పు ఇండస్ట్రీలోనే రావాలి. ఇండస్ట్రీలో వస్తేనే ఆ మార్పుని ప్రజలు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వీళ్ళు ఆదరిస్తారా ఆదరించరా అనేది తర్వాత విషయం. మీరు మీ డ్యూటీ మీరు చేశారా లేదా?
మీరు అసలు మొదటి వారంలోనే డబ్బులన్నీ పిండేసుకోవాలి, మిక్సీలో వేసి వడకట్టేసుకోవాలి అనే ఉద్దేశంతో ఓ వందల థియేటర్లో మీరు సినిమాలు వేసుకుంటున్నారు కదా. వేరే వాళ్ళకి బెనిఫిట్ షోలు, బెనిఫిట్ షో కాదు, అదేదో ప్రీమియర్ షోలని అవని ఇవని టిక్కెట్లు ఎక్కువ పెట్టి అవి ఫ్యాన్స్ జేబులు కొల్లగడుతున్నారు.
బెనిఫిట్ షోలు అనుకుంటూ. అదే.
కానీ మొదటి 2 వారాలు టికెట్ రేట్లు పెంచుకుంటున్నారు ఒకటి. ఇంకోటి, ఎక్కువ థియేటర్లో స్క్రీన్లు ఎక్కువ వేసేస్తున్నారు. అంటే ఏంటి, మీ సినిమా ఆడేటప్పుడు ఇంకో సినిమా రిలీజ్ అవ్వకూడదు, ఇంకొకటికి ఛాన్స్ ఉండకూడదు, మీకే స్క్రీన్లన్నీ మీకే ఉండాలి.
ఇంక వేరే సినిమాలు రావద్దు.
ఈ సినిమా చూసేవాడికి దిక్కు దివాణం లేకోకుండా అన్ని థియేటర్లోనూ ఈ సినిమానే ఉంటే చచ్చినట్టు ఈ సినిమానే చూసేటట్లు. ఈ సినిమా చూపించటం కోసం ఇప్పుడు నిన్న శివాజీ మాట్లాడిన అట్లు ఆ సినిమా అట్లేంటో అంటారు కదా, ముందు షోలు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లని, ఆడియో రిలీజులని. ఇంతకుముందు ఈ సోదంతా ఏం ఉండేది కాదు, డైరెక్ట్గా సినిమానే రిలీజ్ అయ్యేది.
అవును.
ఆ టైంలో కావాల్సినంత ఆ సినిమాలో ఏం మసాలా ఉందో ఏం లేదు అదంతా చెప్పి గొప్పలు చెప్పి
రివ్యూస్ కూడా పాజిటివ్ రివ్యూస్ ఇప్పించి.
రివ్యూస్ పాజిటివ్గా రివ్యూస్ రాయించుకుని మీరు ఎన్ని చెయ్యాలో, ఎన్ని జిమ్మిక్కులు చేయాలో అన్ని జిమ్మిక్కులు చేసి మీరు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ ప్రొడ్యూసర్ అయినా డైరెక్టర్ అయినా ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, మేము హీరోలైనా సరే మా మార్కెట్ పెంచుకోవటం కోసమే, మా వ్యూవర్షిప్ పెంచుకోవటం కోసమే, మాకు డబ్బుల కోసమే మేము ఈ సినిమాలు చేస్తున్నాము, సమాజ కోసం కాదు, కళామ తల్లి సేవ కోసం కాదు.
సమాజ ఉద్ధరణ కోసం కాదు.
అసలు కళామ తల్లి అనేది లేదు అని మీరు చెప్తారా? అసలు నిజంగా మీకు కళామ తల్లి మీద ప్రేమ, గౌరవం, ఇష్టం అన్నీ ఉంటే కళామ తల్లిని ఒక ప్రకృతితో పోలిస్తే ఒక స్త్రీగా అని చెప్పుకునే మీకు కళామ తల్లిని ఎందుకు ఇంత భ్రష్టు పట్టిస్తున్నారు?
కళామ తల్లి ముద్దు బిడ్డలని చెప్పుకుంటే
సినిమాలో ఈ వల్గర్ డైలాగ్స్ ఎందుకు, డబుల్ మీనింగ్ డైలాగులు దేనికి, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మరి వాటన్నిటి గురించి మాట్లాడకుండా శివాజీ ఒక అప్కమింగ్ హీరోయిన్లు ఏం చేయాలో, ఏం బట్టలు వేసుకోవాలో చెప్పి అన్నిటికీ సర్వరోగ నివారిణి అన్నట్లుగా చెప్పుకుంటూ వచ్చేసాడు. ఇప్పుడు ఈయన పెద్ద సినిమా పండితుడు. మరి ఈ పండితుడు ఎలాగూ గోదాలోకి దిగావు, ఇష్టమై దిగావో ఇష్టం లేక దిగావో, తెలిసి దిగావో తెలియక దిగావో, దిగావు, దిగిపోయావు కదా.
దిగిపోయావు,
ఆడవాళ్ళ దగ్గరే స్టార్ట్ చేసావు కదా. ఈ ఆడవాళ్ళ చుట్టూ జరుగుతున్న రాజకీయం ఏంటో సినిమాల్లో వాటి మీద ఫోకస్ చేయి. ఆడవాళ్ళకి ఎంత అన్యాయం జరుగుతుందో సినిమా ఇండస్ట్రీలో, అసలు స్త్రీని ఎట్లా చూపిస్తున్నారో, ఎంత విలాస వస్తువుగా చూపిస్తున్నారో, ఎంత భోగ వస్తువుగా చూపిస్తున్నారో, స్త్రీ చుట్టూనే డబుల్ మీనింగ్ డైలాగులు వాడేటట్లు, సినిమా హాల్లో ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళలేని పరిస్థితిని ఎట్లా మీరు క్రియేట్ చేశారో అట్ల మీద పోరాడమ్మా శివాజీ. నువ్వు బాగా ఖాళీగా ఉన్నట్టున్నావు. ఎంత ఖాళీగా లేకపోతే అసలు ఈ దేశంలో స్త్రీకి గౌరవం ఎలా వస్తుంది అనేది ఒక్క మాటలో తేల్చేశాడు పండితుడు. ఒంటి నిండా బట్టలు కప్పుకుంటే మీకు గౌరవం వచ్చేస్తుందని చెప్పేశాడు సింపుల్గా. మరి నిజంగా
అంటే సినిమాలో చేసే వాళ్ళకి గౌరవం లేదు అని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే.
సినిమాల్లో ఉన్న వాళ్ళకి గౌరవం ఉందా లేదా అనేది ప్రపంచం మొత్తానికి తెలుసు. అసలు సినిమా వాళ్ళకి స్త్రీలంటే గౌరవం ఉందా లేదా, లేకపోతే సమాజంలో ఉన్న వాళ్ళకి స్త్రీలంటే గౌరవం ఉందో లేదో అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి విదేశాల నుంచి ఎవరైనా టూరిస్టులు వస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన టూరిస్టుల్ని మన ఊళ్ళు వేరే వెంగళప్పల్లాగా అసలు ఎప్పుడూ స్త్రీ దేహాన్నే చూడని వాళ్ళకి మళ్ళీ కళ్ళెలా అప్పగిచ్చేసేసి, వీలైతే అవకాశం ఉంటే వాళ్ళతో మాటలు కలిపి వాళ్ళని తాకి, అంటే ఎందుకంటే వాళ్ళు ఎలాగో చిన్న బట్టలు వేసుకున్నారు కాబట్టి వాళ్ళ క్యారెక్టర్లు ఉండదు. క్యారెక్టర్ లేని వాళ్ళతో మనం ఏమైనా చెయ్యొచ్చు. అసలు క్యారెక్టర్ లేని వాళ్ళ గురించి మాట్లాడే నీకు నీ క్యారెక్టర్ ఏంటి? ఇప్పుడు క్యారెక్టర్ లేదు కాబట్టి ముట్టుకున్నానని చెప్తున్నావు కదా నువ్వు. క్యారెక్టర్ లేని వాళ్ళు ముట్టుకుంటే నీ క్యారెక్టర్ వస్తుందా?
తనకి క్యారెక్టర్ లేనట్టే కదా.
అంతే కదా.
ఒక క్యారెక్టర్ లేని వాళ్ళే ఇంకో క్యారెక్టర్ లేని వాళ్ళే టచ్ చేస్తారు, నీకు క్యారెక్టర్ ఉంటే నువ్వు టచ్ చేయవు, ఆ ఉద్దేశంతో చూడవు
టచ్ చేస్తారు కదా. చెయ్యవు కదా, కదా. ఇప్పుడు బురద పూసుకుంటే బురద వాసన వస్తుంది, గంధం పూసుకుంటే గంధం వాసన వస్తుంది. మరి మీరు గొప్పోళ్ళు అయితే మీరు గంధం చెక్కల్లానే ఉండండి నాయన, బురదను ఎవడు పూసుకోమని చెప్పాడు? ఇప్పుడు ఫారిన్ జనరల్స్లో భారతదేశం అత్యంత సురక్షితం కాని దేశము అని చెప్పి చెప్తున్నారు. వెళ్ళకండి అని కూడా చెప్తున్నారు ఇంకొంచెం పొగరెక్కిన వాళ్ళు. అది వేరే విషయం, అది కొంచెం టూ మచ్ అనుకోండి. కానీ ఒకటైతే వాస్తవం, ఇక్కడ దేవాలయాల్లో కూడా మహిళలకు భద్రత లేదు. అక్కడ ఏం ఎక్స్పోజింగ్ చేస్తున్నారండి మహిళలు వెళ్ళి?
అవును,
సాక్షాత్తు పూజారులే గుడికొచ్చే మహిళలు లేవ తీసుకుపోయిన వాళ్ళని చూసాం కొంతమందిని.
అవును.
అందుకని ఏంటంటే ఇది ఇత్తు ముందా చెట్టు ముద్దా, గుడ్డు ముందా పిల్ల ముందా, ఇవన్నీ మాట్లాడుకోవటం మానేసి ఎవరైతేనేమి పిల్లి మెడలో గంట అయితే కట్టాడు కదా ఎవరు, శివాజీ. ఆడవాళ్ళ వల్లే, ఆడవాళ్ళు వేసుకునే బట్టల వల్లే ఈ ఈ ఈ దేశంలో అనర్థాలకు అన్నిటికీ మూలం అని చెప్పి చెప్పేశాడు కదా. మరి అలాంటప్పుడు ఈయన చేయాల్సిన పని ఏంటంటే సినిమాల్లో బూతులు లేకుండా చూడటం, సినిమాల్లో మహిళలు కట్టే బట్టల దగ్గర కొంచెం మీరు జాగ్రత్తలు వహించండి, వాళ్ళకి ప్రకృతి లాంటి స్త్రీని గౌరవించండి, స్త్రీని పూజించండి, స్త్రీని నెత్తి మీద పెట్టుకుని ఊరేగండి. అలా చేయాలనుకున్నప్పుడు మనం ఇలాంటి వేషాలు ఇవ్వటం కరెక్ట్ కాదు.
హీరోయిన్కి సారీస్ ఇవ్వండి, హీరోయిన్స్కి లంగా ఓణీలు ఇవ్వండి, ఇలాంటి డ్రెస్సులతోనే హీరోయిన్స్ని పెట్టి సినిమాలు తీయండి అని చెప్తే శివాజీ మాట వినేవాళ్ళు ఉన్నారా ఇండస్ట్రీలో?
నేను అది ఇందాకే చెప్పేసా మీకు.
నువ్వు అసలు ఈ ఏరియాలో ఉన్నావంటే నిన్ను రౌడీలతో కొట్టిస్తామని చెప్తారు.
<chuckles>
అందుకని ఆయన తెలుసో తెలియకో తేనె తొట్టిని కదిపాడు. నేనేమంటున్నానంటే నువ్వేదో అవసరమైతే పీకుతానన్నావు కాబట్టి అసలు ఇక్కడి నుంచి మొదలెట్టు,
అక్కడి నుంచి ఇండస్ట్రీ నుంచి
సినిమా ఇండస్ట్రీలో మురికి గురించి మొదలెట్టు.
నిజంగా చేయాల్సిందే. ఇప్పుడు శివాజీ డిమాండ్ చేద్దాం మనం, ఖచ్చితంగా చేయాల్సిందే.
ఖచ్చితంగా చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే.
శివాజీకి అంత చిత్తశుద్ధి ఉంది కాబట్టి, మంచి ఉద్దేశంతో ఆయన మాట్లాడాడు కాబట్టి, మహిళల గౌరవాన్ని కాపాడే ఒక మంగపతిగా ఆయన స్టార్ట్ చేయాలి.
ఆయన స్టార్ట్ చేయాలి, ఆయన స్టార్ట్ చేయాలి.
ఇండస్ట్రీలో కాస్ట్ కౌచింగ్ లేకుండా చేయాలి.
దీనికంటే
హీరోయిన్స్ డ్రెస్సెస్ కాస్ట్యూమ్స్ విషయంలో కూడా కేర్ తీసుకునే బాధ్యత ఆయన స్వీకరించాలి. ఆడవాళ్ళందరి పక్షాన పెద్దన్నగా నిలబడాలి,
పెద్దన్నగా నిలబడాలి. అసలు అన్నిటికన్నా ముందు ఎన్నో రోజులు అయిపోలేదు నేహారికను రాఘవేంద్రరావు ఇష్యూ జరిగి,
అవును, ఇటీవలే
ఇటీవలే జరిగింది. దాని మీద ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి. నేను కాదన్నోళ్ళని పీకుతానన్నాడు కదా, సరే అవన్నీ పెద్ద పెద్ద మాటలు ఎందుకులే కానీ ముందు అసలు ఈ స్టేట్మెంటు, రాఘవేంద్రరావు గారు మీ వయసుకు తగ్గ పని కాదు ఇది, మీరు చేయాల్సింది పని కాదు, అసలు వయసులోనూ చేయకూడదు, వయసు అయిపోయాక చేయకూడదు రాఘవేంద్రరావు గారు అని చెప్పి మాట్లాడమనండి. మార్పు మొదలవుతుంది అక్కడి నుంచే.
అవును, అంత దమ్ముందంటారా శివాజీకి?
అదే కదా, అందుకే కదా అప్కమింగ్ హీరోయిన్ల జోలికి వచ్చాడు.
ఓకే,
అంత దమ్ము ధైర్యం ఉంటే అసలు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఎవరు రష్మిక బట్టల గురించి, ఒకప్పుడు వేసుకున్న బట్టల గురించి ఎందుకు మాట్లాడలేదు?
అవును.
ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నావు? పైగా ఆవిడ్ని అంటే ఇప్పుడు ఈసారి ఆవిడని పొగిడాడు కాబట్టి ఆవిడ ఆ ఉండే సినిమాలో ఈయనకి ఏమన్నా వేషం ఇప్పిస్తుంది అనుకున్నాడా?
సో ఇప్పుడు నేటి సమాజం ద్వంద్వార్థాలు అండ్ ఆ బూతులు లేని సినిమాల్ని ఆదరించడానికి రెడీగా ఉంది అనుకోవచ్చు అంటారా? ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కృష్ణకుమారి గారు, సెన్సార్ బోర్డు అంటూ ఒకటి ఉంది కదా, వాళ్ళు ఎందుకు అబ్జెక్ట్ చేయరు?
సెన్సార్ బోర్డు అనేది రాజకీయ పునరావాసానికి తప్పితే దేనికి పనికిరాదు.
అంటే నామమాత్రమేనా అది?
అది నామ మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందనుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఏ పోస్టు ఇవ్వలేని వాళ్ళకి, రాజకీయ నిరుద్యోగులకి అక్కడ ఒక పోస్ట్ వేసేస్తారు. బీజేపీ వాళ్ళు వచ్చారనుకోండి, బీజేపీ వాళ్ళు అలాగే చేస్తారు. వీళ్ళకి సినిమాల పట్ల అవగాహన ఉందా, సమాజం పట్ల అవగాహన ఉందా, సాహిత్యం పట్ల అవగాహన ఉందా, సినిమా కథల విషయంలో అభిరుచి ఉందా, పట్టుందా, ఇవేమీ అక్కర్లేకుండా వీళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా వీళ్ళ రాజకీయ పార్టీలో పనిచేసిన వాళ్ళకి అక్కడ పోస్టులు ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే వాళ్ళకి ఏం తెలుసు, చక్కగా అక్కడ జీడిపప్పు నిర్మాతలు ఆ సినిమా ప్రివ్యూ అదే సెన్సార్ బోర్డు దగ్గరికి వెళ్ళినప్పుడు చక్కగా వీళ్ళకి జీడిపప్పులు అవి ఇవి పెడతారు, శుభ్రంగా అవి తింటారు.
సినిమాలు బాగున్నాయి అని చెప్పి ఇచ్చేస్తారు.
2-3 బ్లర్స్ చేస్తారు,
పంపించేస్తారు 2-3 చోట్ల. ఇప్పుడు ఎక్కువ బీపులు ఉన్నాయి అంటే వీళ్ళు ఊహించేసుకుంటారు.
అవును,
అక్కడ ఆహా అక్కడ బూతుంది మనసు అని అలా బీపులు వచ్చేటట్లుగా చేసుకుని, ఇది కూడా ఒక స్ట్రాటజీ.
ఇండైరెక్ట్ ఓ,
ఇది ఒక స్ట్రాటజీ. ఊహకు అందని కూడా ఊహకు అందించేదే సినిమా. అట్లాగే ఇట్లాంటివన్నీ కూడా. అందుకని ఎంత రొచ్చులో కూర్చుని మనం మాట్లాడుకుంటూ ఏ ఒక్కళ్ళ వల్లనూ దుర్వాసన వస్తుంది, మిగతా అంతా బాగానే ఉంది అని చెప్పే శివాజీ లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీ మొత్తంలో ఉండటం వల్లనే ఇంత కంపు కొడుతుంది సినిమా ఇండస్ట్రీ. అందుకని ఏంటంటే ముందు మీ ఇంట్లో బురదని శుభ్రం చేసుకుని మీ ఇంట్లో సువాసనలు వచ్చేటట్లు చేసుకోండి. కేవలం హీరోయిన్ల బట్టల వల్లే ఈ ప్రపంచం అంతా మునిగిపోతుంది, ఈ దేశంలో యువత అంతా చెడిపోతుంది అని అనుకోవటం కాకుండా అసలు మనం ఏం చేస్తే ఈ యువత బాగుంటుంది, ఈ యువతలో కాస్త సంస్కారం అనేది ఒకటి వస్తుంది. ఏ దేశం నుంచి ఒక విదేశీయురాలు వచ్చినప్పటికీ కూడా ఆమెని గౌరవంగా చూస్తారు, పోనీ గౌరవం ఇవ్వక్కర్లా, సాటి మనిషిగా చూస్తారు, కొంచెం మానవత్వం ఉండే వాళ్ళలాగా వ్యవహరిస్తారు అనేది.
అటువంటి
ఆఖరికి జంతువులకు కూడా రెండో జంతువు కన్సెంట్ పట్ల ఒక అవగాహన ఉంటుంది మనం గమనిస్తే. మనిషి దగ్గరే, ఎందుకంటే మనిషి తను చేసిన దాన్ని సమర్థించుకోగలడు కాబట్టి, ఒక అత్యాచారానికి ఆమె బట్టలు సరిగా చేసుకోలేదు అని చెప్పగలిగే తెలివితేటలు మనిషి దగ్గర ఉన్నాయి కాబట్టి మనిషిలా ప్రవర్తిస్తున్నాడు. నేను ఒక మాటను చాలా అందంగా చెప్పగలను అని బూత్ రూపంలో చెప్పగలిగిన తెలివితేటలు ఉన్నాయి కాబట్టి మనిషికి ఇలా కొనసాగుతుంది.
సో ఆ తెలివితేటలు సమాజ ఉద్ధరణ కోసం
ఉపయోగిస్తే చాలా మంచిది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.